హలో అండి, welcome back to Sourya's kitchen. ఈరోజు మనం Raju gari kodi pulav, Bhimavaram special అయిన Raju gari kodi pulav మన ఇంట్లో ఎలా చేయాలో చూద్దామా? ఇందుకోసం నేను స్టవ్ మీద బిర్యానీ అండి పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. ఈ నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఒక చిన్న కప్పు జీడిపప్పు వేసాను. ఈ జీడిపప్పుని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుందాం బాగా. జీడిపప్పు వేగాక ఇందులో బిర్యానీ మసాలా అయినటువంటి బిర్యానీ ఆకు, మరాఠీ మగ్గ ఒకటి, స్టార్ అనాస్ పువ్వు ఒకటి, దాల్చిన చెక్క ఒక ఇంచి, లవంగాలు ఒక మూడు, యాలకులు ఒక రెండు నుంచి మూడు, అలాగే జాపత్రి ఒక చిన్నది, చిన్న పువ్వు జాపత్రి ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకొని బాగా రెండు నిమిషాల పాటు బాగా వేయించుకుందాం వీటిని. ఇప్పుడు ఇందులో ఆయిల్ ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ పడుతుందండి బిర్యానీకి, ఒక నాలుగు నుంచి ఐదు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు కిలో ఆనియన్స్ అండి, హాఫ్ కిలో చికెన్కి పావు కిలో ఆనియన్స్ బాగా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసి ఇది పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులోనే పచ్చిమిర్చి పేస్టు ఒక స్పూను, ఒక మూడు పచ్చిమిర్చిని రోట్లో బాగా దంచుకొని ఆ పేస్ట్ని ఒక ఒక స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు పసుపు ఒక హాఫ్ స్పూన్ పసుపు వేద్దాం. ఇప్పుడు ఇందులో మనం ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న హాఫ్ కిలో చికెన్ని ఇందులో వేస్తున్నాను. ఒకసారి బాగా కలుపుకోవాలి చికెన్ వేశాక. మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుందాం చికెన్ని. పది నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి మళ్ళీ చికెన్ బాగా కలుపుకుందాం అండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి వేస్తున్నాను. సాల్ట్ మూడు నుంచి నాలుగు స్పూన్లు అండి, మీ టేస్ట్కి తగ్గట్టు. అంటే ఇది రైస్లోకి మన చికెన్ గ్రేవీలోకి సరిపోయేలాగా సాల్ట్ చూసుకొని మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. నేనైతే మూడు స్పూన్లు వేసాను. కారం రెండు స్పూన్లు, గరం మసాలా ఒక స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా ఈ కో చికెన్ అంతా బాగా కలుపుకోవాలి. ఒకసారి ఈ మసాలాలు వేసాక కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు బాగా మగ్గనిద్దాం. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు పుదీనా వేసుకుందాం, హాఫ్ కప్పు కొత్తిమీర. ఈ పుదీనా కొత్తిమీర వేశాక మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి చికెన్ని. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు బాగా మగ్గనిద్దాం చికెన్ని. ఇలా కొంచెం ఆయిల్ సపరేట్ అవుతుంది రెండు నిమిషాల తర్వాత. ఇప్పుడు ఇందులో ఒక వంద గ్రాములు పెరుగు వేసుకుందాం. హాఫ్ కిలో చికెన్కి వంద గ్రాములు పెరుగేస్తున్నాను నేను. ఈ పెరుగు వేసాక మళ్ళీ ఒక్కసారి బాగా కలుపుకుందాం చికెన్ని. ఇప్పుడు మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాల పాటు చికెన్ బాగా ఉడకనిద్దాం. ఈ ప్రాసెస్ అయ్యేసరికి chicken seventy to eighty percent chicken అంతా ఉడికిపోతుందండి. చూసారుగా, ఇలా ఆయిల్ అంతా సపరేట్గా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక ఐదు గ్లాసుల వాటర్ పోస్తున్నా. నేను రెండు గ్లాసుల వా బియ్యానికి ఐదు గ్లాసుల వాటర్ పోస్తున్నాను. నేను దీనికి రాజుగారి కోడి పులావ్కి చిట్టిముత్యాల రైస్ తీసుకున్నానండి, బాస్మతి కాదు, చిట్టిముత్యాల రైస్ మాత్రమే తీసుకున్నాను. సో రెండు గ్లాసుల చిట్టిముత్యాల బియ్యానికి ఐదు గ్లాసుల వాటర్ పోస్తున్నాను. ఇలా వాటర్ పోసాక ఒక్కసారి బాగా చికెన్ అంతా బాగా తిప్పుకుందాం ఒకసారి.
చికెన్ అంతా కలుపుకున్నాక ఒక్క మూత పెట్టి ఫైవ్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకుందాం. చూసారా, ఇలా వాటర్ అంతా బాగా తెల్లుతున్నాయి కదా. ఇప్పుడు మనం గంట పాటు నానబెట్టిన చిట్టి ముత్యాల రైస్ని ఇందులో వేసుకుందాం. ఈ రైస్ వేసాక మన గరిటెతో ఒకసారి లైట్గా తిప్పుకుందాం. చికెన్ అటు ఇటు లైట్గా ఒకసారి తిప్పుకుందాం. ఇప్పుడు మూత పెట్టి ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికిద్దామండి. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేస్తే రైస్ అంతా బాగా దగ్గరకు వచ్చేసి ఉంటుంది. ఒక్కసారి రైస్ని గెంటితో కొంచెం సైడ్ కొద్దిగా లైట్గా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి వేసాక నెయ్యిని అలా స్ప్రెడ్ చేసి రైస్ అంతా, నెయ్యి వేసాక కలపట్లేదు, జస్ట్ అలా స్ప్రెడ్ చేస్తున్నాను రైస్ అంతా. మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు సిమ్లో ఉడికించుకుందాం. హై ఫ్లేమ్ వద్దండి, సిమ్లోనే ఒక పది నిమిషాల పాటు బాగా బాయిల్ చేసుకుందాం. ఇప్పుడు పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేస్తే అంతేనండి, మన Raju gari kodi pulav రెడీ అయిపోయింది. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. రైస్ చూడండి ఎంత పొడి పొడిగా ఎలా వచ్చిందో రైస్. పీస్ కూడా బాగా మెత్తగా ఉడికిపోయిందండి. రైస్ కూడా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది మనకి. దీనికి కాంబినేషన్గా మనం రెగ్యులర్ దమ్ బిర్యానీ కొన్నట్టు మిర్చి కసాలంతా కాకుండా గోంగూరతో ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఈ పలావ్స్ అనేది గోంగూరతో తింటే కనుక ఆ టేస్టే వేరు. చూశారు కదండి మన వీడియో. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our videos. Bye bye.